జై బోలో గణేష్ మహారాజ్ కి జై. గణపతి బప్పా మోర్యా, గణపతి బప్పా మోర్యా. నీ అవ్వ పండుగ అంటే పండుగే పోన్రి. చిన్న పిల్లగాళ్ళకెంచి పెద్దోళ్ళ దాకా అందరూ వినాయక చవితి ఎప్పుడెప్పుడు వత్తదా అని మస్తు ఎదురు చూస్తారు. ఇక రాగానే పందిర్లేసి విగ్రహాలు పెట్టి పూజలు చేసి ఓ ఇట్లా మస్తుగా పని ఉంటుంది అందరికీ. ఇక మరి ఈ తాప వినాయక చవితి సంగతి ఏంది, ఇవాళ ఏడేడ ఎట్లెట్లయింది అనేది పురాగ చూద్దాం నడువురి.
పట్నం పల్లె అని తేడా లేకుండా గల్లీ గల్లీలన్నీ ఇయ్యాల వినాయక పందిర్లే కానొత్తున్నాయి. మైకులన్నీ గణేష్ పాటలతోటే మారు మోగుతున్నాయి. ఇక ఇండ్లల్ల పూజలు చేసుకునేటందుకు విగ్రహాలు, పూలు, పండ్లు, పత్రి ఇట్లా అన్ని సామాన్లకు రేట్లు మంచిగానే పెరిగినాయి. ఎవ్వి చూసినా మస్తుగా పిరమున్నాయి. అయినా కూడా దేవుని భక్తి ముంగట గవన్నీ చిన్న ముచ్చట్లే అని జనాలు కూడా ఎక్కువ బేరం ఆడకుంటేనే పట్టుకపోయి పూజలు చేస్తున్నారు. తెలంగాణలా పెద్ద గణేశుడంటే ముందుగాల యాదొచ్చేది పట్నంలున్న ఖైరతాబాద్ గణేశుడే. ఈ ఏడాది 70 అడుగుల విగ్రహం పెట్టిండ్రు. మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న, ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్నతోని కలిసి ఖైరతాబాద్ గణేశుని తొలిసూరి పూజకు పోయిండు తెలంగాణ సీఎం రేవంత్ అన్న. ఇక ఉత్సవ కమిటోళ్ళు రేవంత్ అన్నకు శాల్వలు కప్పిండ్రు. అటెన్కల మైకు పట్టుకొని మాట్లాడుకుంటా దేవుని దీవెనార్తలుండుతోటే వానలు వరదల వల్ల జర్రంత తక్కువనే నష్టమైంది అని అనకచ్చిండు.
అత్యధిక వర్షాలు రావడమే కాకుండా అకాల వర్షాల వల్ల వరదలు రావడము, వరదలో ప్రజలకు ఇబ్బందులు జరగడము, కానీ దేవుడి దయ వల్ల ఆశీర్వాదం వల్ల ఎక్కువ నష్టం జరగకుండా అతి తక్కువ నష్టంతో ఈరోజు మనందరం కూడా బయటపడ్డాము అని అంటే భక్తులందరూ భక్తి శ్రద్ధలతో ఈ ఉత్సవాలను నిర్వహించడమే అని చెప్పి.
పట్నంలున్న వినాయక మండపాలన్నిటికీ ఫ్రీ కరెంట్ ఇత్తమని అనకచ్చిండు సీఎం సారు.
హైదరాబాదు నగరంలో 1,40,000 విగ్రహాలను నవరాత్రి ఉత్సవాలకు నెలకొల్పుతున్నారు. ప్రభుత్వం వైపు నుంచి ఉచిత కరెంటు ఇవ్వాలి అని వాళ్ళు అడిగితే భక్తుల సౌకర్యార్థము రాష్ట్ర ప్రభుత్వము ఈ నిర్వహణకు అవసరమయ్యే విద్యుత్తును ఉచితంగా అందించడం ద్వారా భక్తులకు అందుబాటులోకి ప్రభుత్వం తీసుకొచ్చింది.
వామ్మనే గిన్నిగనం విగ్రహాలా! ఇక ఈ తాప గణేష్ పండుగ ఇంకా ఎక్కువ జోరుగుంటదైతే. ఇక విజయవాడ కలెక్టర్ ఆఫీస్లా వినాయక పండుగ చేసుకున్నారు సీఎం బాబు సారు, చిన్న సీఎం పవన్ సారు. విజయవాడల జల్దిన వరదలు తగ్గి జనాలు మళ్ళా ఎప్పట్లెక్క మంచిగా ఉండాలని మొక్కుకున్నారు కావచ్చు సీఎం చిన్న సీఎంలు. పూజ అయిపోయినాక వరద బాధితులకు ఇత్తనన్న కోటి విరాళం ఇచ్చిండ్రు బాబు సారు, చిన్న సీఎం పవన్ సారు.
అన్ని మంచిగానే ఉన్నాయి గాని సంబురంగా చేసుకునే పండుగకు చలాన్లు ఎత్తున్నారు ఏపీ సర్కారోళ్ళు. ఏపీల వినాయకుని విగ్రహం ఎత్తును బట్టి చలాన్ల రేటు ఫిక్స్ చేసింది ఏపీ హోంమంత్రి అనితక్క.
మైక్ పర్మిషన్ ఒకవేళ కావాలనుకోండి, ఎన్ని రోజులు మైక్ పెడతారో చూసుకుని దానికి ఒక 100 రూపీస్. హైట్ని బట్టి హైట్ అబౌవ్ 3 feet to 6 feet అనుకోండి, దానికి ఏంటంటే ఈకో ఫ్రెండ్లీ 350 రూపీస్. అలాంటివి మనకి హైట్ అబౌవ్ 6 ఫీట్ అయితే 700 రూపీస్ పర్ డే. అలా ఒక ఫీజ్ స్ట్రక్చర్స్ ఉన్నాయి. ఆ చలనాలు కూడా మన దగ్గరలో ఈ సేవా కేంద్రాల్లో కట్టుకుని ఆ చలనాన్ని కూడా అప్లోడ్ చేసేసుకుని ఇమీడియట్గా వాళ్ళ ఎన్ఓసి తీసుకొచ్చుకోవచ్చు.
అగ్గో మైకుకు రోజుకు 100 అట. విగ్రహం 3 నుంచి 6 అడుగుల దాంకుంటే 350, 6 అడుగుల మీదుంటే 700 రూపాయలు చలాన్ కట్టాలనట. ఓస్ని గిదెక్కడి రూల్ రో? కొసకు పండుగను కూడా ఇడిచిపెట్టేటట్టు లేరు కదా గీ లీడర్లు. జనాలను పీల్చి పిప్పి చేసుడే పనిగా పెట్టుకున్నట్టున్నారు. ఇక గది ఇడిచిపెడితే పబ్లిక్ ఈ నవరాత్రులు ఇక వినాయకుని పాటలు భజనలతోటే మారు మోగుద్ది దేశమంతా. నడిమిట్లాగా డీజే పాటలు పెట్టకుండా అందరూ భక్తితోటి పూజలు చెయ్యుండ్రి. బొజ్జ వినాయకుడు కూడా అందరినీ సల్లగా చూస్తాడు మనల్ని. ఏమంటున్నాం?